ఓసారి నాకు తెలిసినటువంటి ఒక అన్న, అప్పట్లో ఆయనకి ఒక 40-45 సంవత్సరాలు ఉంటాయి. భయంకరమైన ఫిట్స్తో బాధపడుతున్నాడు. తిరగని హాస్పిటల్ లేదు, తిరగని దేవుళ్ళు లేరు, తిప్పని దేవతలు లేరు. అలాగే రకరకాలైనటువంటి దర్గాల దగ్గర కూడా తిప్పారు. ఏ దేవుడైతే బాగుపడితే చాలు. ఏమిటైన ప్రాబ్లం? భయంకరమైన ఫిట్స్. 15 సంవత్సరాల నుండి ఎక్కడ పడితే ఆ ఫిట్స్ వచ్చినప్పుడు దేనికి గుద్దుకుంటాడో తెలియదు, ఎక్కడ పడతాడో తెలియదు. నా కళ్ళారా చూశాను. ఒకసారి నడి రోడ్డు మీద పడ్డాడు. ముఖం పచ్చడైపోయి, ముక్కు పగిలిపోయి, ముఖం అంతా కొట్టుకుపోయి చూడటానికి ముఖం చాలా రోజులు కష్టం అనిపించింది. ఓసారి కింద పడి కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఒక రాయికి ఏదో గుద్దుకున్నాడు. తల పగిలి చాలా రక్తం పోయింది. నాలుకంతా పెదాలంతా కొరుక్కొని రక్తపు మడుగైపోతుంది. అలాంటి భయంకరమైనటువంటి బాధపడుతున్నటువంటి తనకి ఒకరోజు ఒక ఆశాజ్యోతిలాగా ఎవరో ఒక దైవజనుడు వెళుతూ వెళుతూ ఇంటింటికి ప్రార్థన చేసుకుంటా, అయ్యా మీకు అభ్యంతరం లేకపోతే రెండు మాటలు ప్రార్థన చేసి వెళ్తానన్నాడు. పర్లేదండి చెయ్యండి అన్నాడు. ఆయన వచ్చి, ఏయ్యా బాగాలేదా? బాగాలేదండి, 15 సంవత్సరాల నుంచి ఫిడ్సు, మరీ 3 ఏళ్ల నుంచి లేగట్లేదు, చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాను. అప్పుడు ఆయన చెప్పాడు, యేసయ్య గొప్ప దేవుడు, నువ్వు ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు, నమ్మకం యేసయ్య మీద ఉంచు, యేసయ్య నిన్ను స్వస్థపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. నమ్మితే దేవుడు అద్భుతం చేస్తాడు. అయ్యా ఆయన బాగు చేస్తే నమ్ముతానయ్యా అన్నాడు. అయితే ఒక పని చేయి, ప్రతిరోజు కూడా ప్రభువా నేను నిన్ను నమ్ముకుంటాను, నన్ను స్వస్థపరచండి, నీ సాక్షిగా ఉంటానయ్యా, నన్ను బాగు చేయండి. అలాగే నువ్వు చిన్నప్పటి నుంచి నీకు గుర్తున్నటువంటి పాపాలన్నీ గుర్తొచ్చినవి ఒక్కొక్కటిగా ఒప్పుకో. నేను పాపినయ్యా, ఫలానా విషయంలో పాపిని, ఫలానా మాట చెప్పినప్పుడు పాపిని, ఫలానా విషయంలో నేను ఆ దుర్భాషలాడాను పాపిని, ఫలానా విషయంలో చేరాని పని చేశాను నేను పాపిని. పాపములు కూడా ప్రభువుని గుర్తు చేస్తాడు, ఒప్పుకోను ఆయన. అమ్మ ఒక నూనె బాటిల్ ఇస్తారా, ప్రార్థన చేస్తాను.
ఇష్టమున్నా లేకపోయినా భార్య తెచ్చిచ్చింది. ప్రార్థన చేసి శరీరం అంతా రాసి కొంచెం నోట్లో వేసి, ఇదిగో ఇది యేసు రక్తం, ఇది త్రాగినప్పుడల్లా యేసు రక్తమే జయం చెప్పుకో, యేసయ్య రక్తం ప్రతి పాపముల నుండి కడిగి పవిత్రులుగా చేస్తుంది. ఆమేన్. ఆయన రక్తం ప్రతి రోగముల నుండి స్వస్థపరచుతుంది, నిన్ను బాగు చేస్తుంది. కాబట్టి ఇక ఇంతకు మించి మనం పెట్టాల్సిన పెట్టుబడి ఏం లేదయ్యా అని చెప్పి ప్రభు మాటలు చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ప్రతిరోజు యేసయ్యా నన్ను స్వస్థపరచయ్యా, నిన్ను నమ్ముకుంటానయ్యా, యేసయ్యా నన్ను బాగు చేయ్యా, నీ సాక్షిగా ఉంటానయ్యా, వచ్చిన రాని మాటలే దేవునితో చెప్పుకుంటా ఆ నూనె తాగుతా అయిపోతుంది అనుకున్నప్పుడల్లా అమ్మాయి ఇంకో నూనె బాటిల్ దా. ఎవరు చెప్పలేదు ఆయనకి, ఆయనే కలుపుకుంటున్నాడు. ఒక నెలలోనే ఆయనలో మార్పు కనపడింది. రెండో నెలలోకి హుషారు వచ్చి చక్కగా అటు ఇటు తిరగటం ప్రారంభించాడు. ఓ రోజు అమ్మాయి బాగు చేస్తే ప్రభు మొక్కుబడిగా ఇదిగో కొంచెం కానుకిస్తానన్నాను, ఇక్కడ దగ్గరలో ఏదో మందిరం ఉంది కదా వెళ్ళొస్తానని వెళ్ళి మందిరాల్లో కూర్చున్నాడు. ఆ రోజు ఆయన వెళ్ళేసరికి ఆరాధన జరుగుతుంది. దేవుని బలమైన అభిషేకము మందిరం అంతా నింపబడిపోయి ఆత్మతో నింపబడిపోయి అందరూ ప్రభుని ఆరాధిస్తుండగా ఆయనకి పరలోకం కనిపించింది అక్కడ. స్తోత్ర. ప్రార్థన అయిపోయిన తర్వాత ఆయన్ని ప్రేమించిన ప్రేమ, అందరు పలకరించిన పలకరింపు, ఇన్ని రోజుల నుండి నేను మంచంలో ఉంటే నా అన్నదమ్ములు కూడా ఇంత ప్రేమించలేదే, ఇన్ని రోజుల నుంచి ఇంత భయంకరమైన పరిస్థితులు ఉంటే నా భార్య ఇద్దరు కొడుకులు నన్ను ఇంత ప్రేమించలేదే, ఇంతగా వీళ్ళు ప్రేమ చూపిస్తున్నారు. మొత్తానికి ఆ ప్రేమను చూసి, ఆ ఆనందం చూసి వచ్చే వారం మరలా ప్రభు సన్నిధికి బయలుదేరాడు. వచ్చిన తర్వాత పిల్లలు అన్నారు, డాడీ ఏదో మొక్కుబడి అన్నావు పోయిన వారం, మళ్ళీ ఈ వారం కూడా వెళ్ళావేంటి? అరే నాకేదో అక్కడ నెమ్మదిగా ప్రశాంతంగా ఉంది, ఆయన సన్నిధికి వెళ్తే నాకు సంతోషంగా ఉంది, కాబట్టి నేను వెళ్దాం అనుకుంటున్నా వారం వారం. డాడీ మన కులం మన ఆచారాలు ఒప్పుకోవు. అరే కులం కూడు పెట్టిద్దా? కులం నన్ను బాగు చేసిందా? యేసయ్య నన్ను బాగు చేశాడురా, మీరు మాత్రం నన్ను ఆటంకపరచొద్దని వెళ్తా ఉన్నాడు. ఒక నెల 2 నెలలు వెళ్ళిన తర్వాత ఊర్లో పెద్దోళ్ళు అందరూ పిలిపించారు. ఏం బుజ్జి, ఏంటిది? మనకున్న కులం ఏంటి, మన ఆచారం ఏంటి, నువ్వు చేస్తున్న పనేంటి? ఆయన అన్నాడు, అయ్యా 15 సంవత్సరాల నుండి నేనెంత బాధపడుతున్నాను మీరు చూశారుగా, నా బాధను ఏ దేవుడు బాగు చేయలేదు మీరు చూశారుగా, యేసయ్య నన్ను బాగు చేశాడయ్యా, అందుకే ఆయన మందిరానికి వెళుతున్నా. తప్పే ఉంది, ఏ దేవుడైతేనేమి నేను మంచి మార్గంలోనే నడుస్తున్నానుగా. కుదరదు, అలా చేయటం కుదరదు. నలుగురు అన్నదమ్ములుంటే వాళ్ళందరినీ పిలిపించారు. ఏంటయ్యా మీ తమ్ముడు ఏంటి ఇలా చేస్తున్నాడు?
ఏంటబ్బాయి ఇలా చేయటం కుదరదు, మన కులం మన మతం మన ఆచారాలు ఒప్పుకోవు, కాబట్టి దయచేసి నువ్వు వాటిని విడిచిపెట్టాలి అంటే ఆయన అన్నాడు, అన్నయ్య చచ్చిపోతే ఎత్తి పారేసేవాడు, మీరు అంతకు మించి ఏం చేయరు. బ్రతికించాడు యేసయ్య, నేను ఆయన విడిచిపెట్టను, ఆయన సాక్షిగా ఉంటాను. అందరి ముందు చెప్పేశాడు ధైర్యంగా. ఆమేన్. అన్నదమ్ములు అందరు చెప్పారు, అయితే ఇక నుండి నీకు మాకు సంబంధాలు ఉండవు, అయినా మీ ఇష్టం అన్నాడు. భార్య కుమారుని పిలిపించారు. ఏంటమ్మా ఈ సంగతి? ఏమయ్యా ఏదో బాగాలేదంటే 2 వారాలు సరే అంటే పంపించాం, ఇలా చేస్తే మేము కూడా ఒప్పుకోమన్నారు వాళ్ళు కూడా. ఇద్దరు కొడుకులు ఉన్నారు, పెళ్లి కావాలి, ఏమిటి అలా చేస్తే ఎట్లా? మన కులం మన మతం మన దేవుడు ఏమైపోతాడు? వాళ్ళతో కూడా చెప్పాడు, అమ్మాయి యేసయ్య నన్ను బాగు చేశాడు, నమ్మితే నా దారిలోకి రండి, నమ్మకపోతే మీ దారి మీది, నా దారి నాది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంతవరకు మీ చప్పట్లు బాగానే ఉన్నాయి, కానీ ఇంటికి వచ్చేసరికి భార్య బిడ్డలు సంచికి బట్టలు పెట్టి ఇంటికి వచ్చేసరికి మా ఇంట్లోకి రావద్దు, ఎక్కడికన్నా వెళ్ళి బతుకు, ఆ తక్కువ జాతాలు ఇళ్లలో వెళ్ళి బతుకమని బట్టలు బయటపడేస్తే ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఆయనకి రిక్షా తొక్కుతాడు. రిక్షా తీసుకొని బట్టలు పెట్టుకొని పగలంతా రిక్షా తొక్కేది. రోజు మందిరం దగ్గర ప్రార్థన జరిగితే ఆ మందిరంలో ప్రార్థనలకు వెళ్ళేది, ఆ మందిరం దగ్గర రిక్షా మీద పండుకునేది. ఇలా జీవిస్తూ ఉన్నాడు. తర్వాత జరిగినటువంటి సంగతి చెప్పనా? మీటింగ్స్ జరుగుతున్నాయి. ఆ మీటింగ్స్కి మొత్తానికి తాను రిక్షా మీద మైక్ కట్టుకొని సువార్త సభలు జరుగుతున్నాయి. ఆ సభల గురించి అనౌన్స్మెంటు 15-20 రోజులు చుట్టుప్రక్కల ఉన్నటువంటి పల్లెలన్నీ తిరిగి సువార్త ప్రకటిస్తూ, ఆ సువార్త సభల గురించి అనౌన్స్మెంట్కి తిరుగుతూ ఆ మీటింగ్స్కి చాలా పనులు ఈ రిక్షాతోనే చేస్తూ ఉన్నాడు. ఆ మీటింగ్స్కి ఒక దొరగారు వచ్చారు. ఆ పాస్టర్ గారికి దొరగారు సపోర్ట్ ఉందంట. వచ్చారు. ఈయన పడుతున్నటువంటి ప్రయాస మిద్దె మీద ఉండి ఆ మీటింగ్స్కి దగ్గరలోనే పెద్ద భవనం ఉంది. ఆ భవనంలో ఆయన ఉండడానికి ఆ భవనం ఇచ్చేసారు ఆ దొరగారికి. ఆయన పడుతున్న ప్రయాస చూసి ఆయన దృష్టిలో పడ్డాడు. ఈయన పాస్టర్ గారిని అడిగారంట, ఆయన పిలవండి, ఎవరైనా ఏంటంటే మన విశ్వాసేనండి, ఇట్లా ప్రభువుని నమ్ముకున్నాడు అన్యుడు అని చెప్తే వెంటనే ఏంటి ఆయన పరిస్థితి అంటే జరిగిన సంగతి సాక్ష్యం చెప్పారండి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. జరిగిన సంగతి సాక్ష్యం చెప్తే ఆ దొరగారు స్పందించబడి ఆయనకి మంచి స్థలం ఒకటి, 5 సెంట్లు స్థలం కొని ఇల్లు కట్టడానికి ఎంత డబ్బు అయితే అంత డబ్బు ఇచ్చి ఆయనకు ఒక 20 రిక్షాలు కొనిచ్చి, నువ్వు కష్టపడి ఇక పని రిక్షాలు తొక్కాల్సిన అవసరం లేదు, రిక్షాలు ఇవ్వు, అద్దెకివ్వు, వచ్చినటువంటి అద్దెతో నువ్వు బ్రతికి దేవునికి సాక్షిగా ఉండమని 20 రిక్షాలు కొనిచ్చి ఆయనకి ఇల్లు కట్టించి అవసరమైన అన్నీ సమకూర్చారు దొరగారి ద్వారా యేసయ్య. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మన జీవితంలో ఎవరైనా యేసయ్యను వెంబడిస్తున్నప్పుడు కుటుంబం కాదంటే, బిడ్డలు కుదరదంటే, అన్నదమ్ములు వెళ్ళటం కుదరదు, అలా చేస్తే నేను వెలేస్తామంటే మనం అందరం భయపడి ఏం చేస్తామంటే, కులం కావాలి కానీ బిడ్డలు కావాలి కానీ దేవుడేముందిలే, అయినా ఆయన స్వస్థపరిచాడు, ఆయనకి కానుక ఏదో ఇచ్చాం కదా అని సరిపెట్టుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ పెద్ద ఆయన, ఈ నడి వయసులో ఉన్న అన్న ప్రభువుకి అప్పగించుకున్నాడు. తర్వాత తర్వాత చూస్తే 20 రిక్షాలు పోయినాయి. దొరగారు ఇచ్చినటువంటి ఆ స్థలం, ఆ ఇల్లు దేవుని మందిరంగా మార్చబడి అనేక ఆత్మలను సంపాదించడానికి బలమైన సేవకుడిగా, చదువు రానివాడే, విద్యాభ్యాసం లేనివాడే. ఒక మాట చెప్పాలంటే, ఏ పెద్దలైతే ఆయన నిందించి దూషించి అవమానించి మాట్లాడారో వాళ్ళకంటే దేవుడు ఈయన్ని గొప్పవానిగా చేశారు. ఇంకొక మాట చెప్పాలంటే, రిక్షా తొక్కను బ్రతికినటువంటి ఆయనకి ఈరోజు రిక్షాల మీద అధికారి అయ్యాడు, అయిపోయిని దేవుడు సమృద్ధినిచ్చాడు, ఒంటరోడే. తర్వాత ఒకరోజు భార్య పిల్లలు తెలుసుకొని వచ్చి ఆయన పాదాల మీద పడి క్షమాపణ అడిగారు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. భార్య మారు మనసు పొందింది. హల్లెలూయా. కుమారులు మారు మనసు పొందారు. స్తోత్ర. ఇద్దరు కోడళ్ళు మారు మనసు పొందారు. స్తోత్ర. వారికి 5 పిల్లలు, వాళ్ళు మారు మనసు పొందారు. స్తోత్ర. ఆ కుటుంబమే పెద్ద సంఘం అయింది. ఆమేన్. హల్లెలూయా. ఈ సంగతి నాకెందుకు గుర్తుకొచ్చిందంటే, నేను ఒక వాక్యం ధ్యానిస్తూ ఉన్నాను పరిశుద్ధ గ్రంథంలో, మత్తయి సువార్త 4వ అధ్యాయం 24వ వచనం. ఆయన కీర్తి సిరియా దేశమందంతటా వ్యాపించెను. నానా విధములైన రోగముల చేతను వేదనల చేతను పీడించబడుచున్న వారిని వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, సాంద్ర రోగముస్తులను, పక్షవాయువు గలవారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను. యేసయ్య కూడా లోకంలో ఉన్నటువంటి అనేక మందికి సువార్తను ప్రకటిస్తున్నప్పుడు అనేక మంది ఇలాగే ప్రభువుని నమ్మలేదు, విశ్వసించలేదు, వెంబడించలేదు. వెంబడించినా ఆయన్ని రకరకాలుగా బాధ పెట్టే ప్రయత్నం చేశారు. అయితే దేవుని వాక్యం ఏమంటుందో తెలుసా? వేదనల చేత పీడించబడుచున్న వ్యాధిగ్రస్తులందరినీ, వేదన పడుతున్నటువంటి వారిని యేసయ్య స్వస్థపరిచాడట. ఆయన కీర్తి సిరియా దేశము వరకు వ్యాపించిందంట. స్తోత్రం కలుగునుగాక. యూదయ, యెరూషలేము, మాసిదోనియా, గలతీయా, ఫ్రుగియా, కప్పదోకియా, పొంతు, ఆసియా, సిరియా వరకు యేసయ్య చేసిన అద్భుతాలు కీర్తిగా ప్రకటించబడ్డాయట. ఈరోజు నా దేవుడు నీ కీర్తిని గొప్ప చేయబోతున్నాడు, నీ స్థితిని గొప్ప చేయబోతున్నాడు, నీ స్థాయిని గొప్ప చేయబోతున్నాడు. నువ్వు రిక్షా తొక్కునేవాడివి కావచ్చు, ఆటో నడుపుకునేవాడివి కావచ్చు, కూలి పని చేసుకునేవాడివి కావచ్చు. ప్రభు నీ జీవితంలో ఉన్న వేదన తొలగించి నిన్ను ఉన్నతమైనటువంటి సాక్షిగా నిలవబెట్టాలంటే నీవు దేవుని నమ్మిన నీవు దేవుని కొరకు వేదనైనా, సంతోషమైనా, కష్టమైనా, కన్నీళ్ళైనా, వ్యాధైనా, బాధైనా ప్రభు కొరకు నువ్వు బలముగా నిలవబడడానికి తీర్మానం చేసుకొని ఎవరికి దేనికి భయపడని ఆత్మీయ జీవితంలో నువ్వు ముందుకు సాగాలి. ఆమేన్. రెండవది, నీ సమయములో ప్రాధాన్యముగా దేవునికి ఎక్కువ టైం ఇచ్చి ప్రతిదినం ఆయన పరిచర్యలో, ప్రతిదినం ఆయన సాక్షార్థమై, ప్రతిదినం ఆయన మహిమార్థమై నువ్వు ఆయన్ని స్తుతించగలిగితే, ఒక మాట రాయబడింది. దైవజనుడైనటువంటి పేతురు అంటారు, తగిన కాలమందు దేవుడు మిమ్మలను హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. బిగ్గరగా దేవుని స్తుతించుదాం, బిగ్గరగా స్తుతించుదా, బిగ్గరగా స్తుతించుదా.
వెలివేసిన భార్య బిడ్డలు కొంతకాలానికి తిరిగి వచ్చారనుకుంటే, మరి కొంతకాలానికి ఆరోగ్యాలు బాగాలేక దయ్యాలు బట్టి చేతపళ్ళు చేసి మిగిలిన అన్నదమ్ములు కూడా వెలివేసిన తమ్ముడు దగ్గరికి, అయ్యా నీ దేవుడే గొప్ప దేవుడురా, నీ దేవుడే పరిశుద్ధుడురా, ఆయన తప్ప మాకు కూడా ఇంకా వేరొక దారి లేదురా, మేము కూడా ఆయనే నమ్ముకుంటాంరా. అందరూ విడిచినప్పుడు ఎంత వేదన పడి ఉంటాడో కదా. బట్టలు ఇసిరి బయట పడేస్తే కన్న పిల్లలు, కట్టుకున్న భార్య గుండె తరిగిపోయి ఉంటుంది కదా. అన్నదమ్ములు అందరి ముందు ఛీ, నువ్వు మారితే సరే, లేకపోతే మా ఇళ్ళకి నువ్వు రావద్దు అని చెప్పినప్పుడు, నీకు మాకు సంబంధం లేదు అన్నప్పుడు గుండె పగిలిపోయి ఉండిద్ది కదా. దేవుని వాక్యం అంటుంది, వేదన పడుతున్న వారిని యేసయ్య స్వస్థపరిచినట్లుగా ఈరోజు నీ వేదన యేసయ్య చూస్తున్నాడు, నీ కన్నీళ్లు యేసయ్య చూస్తున్నాడు, నీ గుండెల్లో బరువు యేసయ్య చూస్తున్నాడు, నీ గుండెల్లో ఉన్న ప్రతి భారము నా యేసయ్య విడిపించడానికి ఈ రాత్రి, ఈరోజు నేను దర్శిస్తున్న సమయం ఇది. దేవుడు తగిన కాలమందు మిమ్ములను హెచ్చించున్నట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులయ్యుండుడి. ధనవంతుడు చనిపోయాడు. భూమి మీద ఉన్నప్పుడు దేవుడు అంటే అవసరం లేదన్నాడు, ప్రార్థన అంటే ఇప్పుడు కాదన్నాడు, వాక్యం ఇందు కానీ రా బాబు అంటే నాకు టైం లేదన్నాడు. సడన్గా చనిపోయాడు. ఆ ఊర్లో ఒక దరిద్రుడు కూడా ఉండేవాడు, అతను కూడా చనిపోయాడు. కానీ ధనవంతుడేమో నరకములో యాతన పడుతూ ఉన్నాడు, దరిద్రుడేమో పరలోకంలో, పరదైసులో, పరలోకంలో ఒక భాగం పరదైసు, పరిశుద్ధుల ఆత్మలు భద్రపరచబడే స్థలం అది. అక్కడ అబ్రహాము రొమ్మున ఆనుకొని ఆనందిస్తున్నాడు. బాధలన్నీ లేవు, చింతలన్నీ లేవు, కష్టాలన్నీ లేవు, కన్నీళ్ళన్నీ తొలగిపోయాయి. శరీరానికి బాధ లేదు, కురుపులు లేవు, ఆకలి బాధ లేదు.
అలాంటి దరిద్రుడు పరదైసులో ఆనందిస్తున్నాడు, ధనవంతుడు నరకంలో యాతన పడుతున్నాడు. చూశాడు, అబ్రహాము రొమ్మున ఆనుకున్న దరిద్రుడైన లాజరును చూసి, తండ్రివైన అబ్రహామా, ఒక్కసారి నీ రొమ్మున ఆనుకొని ఉన్న ఆ లాజర్ని పంపించయ్యా, నా నాలుక ఎండి పిడుసుకట్టుకుపోతుంది. అయ్యా, అలా పంపించడానికి అవకాశం లేదు. ఏమి, మీకు మాకు మధ్యలో ఒక పెద్ద అగాధం ఉంది, రావడానికి వీల్లేదు. అక్కడ వాళ్ళు ఇక్కడికి, ఇక్కడ వాళ్ళు అక్కడ వచ్చే అవకాశం లేదు. సరే కానీ ఇక నా పరిస్థితి ఎటు, అవకాశం లేదు కదా. అవకాశం ఉన్న నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళు భూమి మీద ఉన్నారు. లాజర్ని పంపిస్తే సువార్త చెప్పొస్తాడు, పంపించయ్యా. అబ్రహాం అంటాడు, చనిపోయినటువంటి ఒక్కళ్ళు సువార్త చెప్పడానికి ఎలా పంపిస్తాను? భూమి మీద మోషే, ఏలియా వంటి గొప్ప గొప్ప ప్రవక్తలు ఉన్నారు, వాళ్ళు సువార్త చెబుతారు. వాళ్ళు చెప్తే నమ్మరయ్యా. ఈ వేదనకరమైన స్థలములోనికి వాళ్ళు రాకుండా ఉండినట్లుగా చనిపోయిన ఒకడు లేచి వెళ్ళి, ఇదిగో ఈ పరిస్థితిలో ఉన్నాడు మీ అన్న, నేను ఈ పరిస్థితిలో ఉన్నానని సువార్త చెప్తే నమ్ముతారయ్యా, పంపించు. వేదనకరమైన స్థలం నుండి తప్పించబడాలంటే ఈ భూమి మీద ఉన్నటువంటి వేదనలు స్వల్పమైనవి. కులం కాదన్నా, మతం కాదన్నా, ఇంటి వాళ్ళు కాదన్నా, ఏసయ్య అవునంటే చాలు, ఏసయ్య చేర్చుకుంటే చాలు. ఒకరోజు కాదన్నోళ్ళందరినీ తీసుకొచ్చి ఏసయ్య నీ కాళ్ళ దగ్గర పడైపోతున్నాడు. కాదన్న వాళ్ళందరినీ తెచ్చి నీ కాళ్ళ దగ్గర పడైపోతున్నాడు. అయితే ఈరోజు నువ్వు ఏసయ్య కొరకు నిలబడగలిగితే, ఏసయ్య కొరకు నువ్వు నిలబడగలిగితే నీ వేదనలన్నీ సంతోషకరమైన పూదండలుగా మారే రోజులు నువ్వు కనులారా చూడబోతున్నా. అలాంటి కృప యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఉన్న పాటున ప్రభు సన్నిధిలో మోకరించుదాం. వేదన ఆవేదన యేసులేని నీ జీవితాన రోదన అనుక్షణము క్రీస్తులేని నీ జీవితాన అందుకే యేసు కావాలి, అందుకే యేసు రావాలి. నీ హృదయంలోకి, నీ ఇంటిలోకి, నీ హృదయంలోకి, నీ ఇంటిలోకి. వేదనకరమైన జీవితం యేసయ్యను నమ్మినందుకు నీకు ఎదురైతే భయపడకు. వేదనలన్నీ ఆశీర్వాదాలుగా ప్రభు మార్చబోతున్నాడు. ఈ రోజున ఉన్న భార్య బిడ్డలైనా, తోబుట్టువులైనా, రక్త సంబంధులైనా, కులస్తులు మతస్థులైనా ఈరోజు నిన్ను చీచా అని ఒకవేళ నిన్ను దూరం చేయొచ్చు, వెలేయొచ్చు. కానీ ఒకరోజు వాళ్ళే నీవు నడిచిన మార్గం సత్యం, నీవు నమ్మిన దేవుడు సత్యవంతుడు, మేము కూడా ఆయనను ఆరాధిస్తాము అని ఖచ్చితముగా నీ దగ్గరికి వచ్చే సమయము ఆసన్నమవుతుంది. యేసయ్య కీర్తి సిరియా దేశం వరకు వ్యాపించింది. వేదనల్లో ప్రభు నిలిచారు. ఇంకో విషయం చెప్పనా? వేదనకరమైన సమయంలో గెత్సెమనే తోటలో చెమట రక్తపు బిందువులుగా మారే వరకు ఆయన ప్రార్థన చేశారు. ఈరోజు నువ్వు ఉన్నటువంటి వేదన స్వల్పమైనదే. వేదనను చూచి కృంగిపోకు. దేవుడు నీ తల పైకెత్తబోతున్నాడు. Holy Spirit of God, holy name of Jesus, holy holy power of God. పరిశుద్ధుడా నీకు స్తోత్రం. విత్తబడిన ప్రతి మాట ప్రతి హృదయాన్ని దర్శించునుగాక. నీ వేదన దీవెనగా మార్చే సమయం ఆసన్నమై ఉన్నది. ప్రతి బిడ్డ గమనించి గ్రహించి వేదనలన్నీ సంతోషంతో సహించి ఒకరోజు నీ దగ్గర ప్రతి బిడ్డ బహుమానం పొందుకొనుగాక.
యేసయ్య నామములో ప్రార్థించి నీ పిల్లల్ని దీవిస్తున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని సన్నిధి ఆయన పిల్లలకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ నిండుగా నా వందనాలు. అందరూ అలాగే ప్రభు సన్నిధిలో.